అయోధ్య రామమందిరం ఇది 500 సంవత్సరాల నిరీక్షణ తరువాత కోట్లాది రూపాయలతో లక్షలాది మంది ప్రజల భావోద్వేగాలతో నిర్మించబడిన ఒక గొప్ప ఆలయం. ఇప్పుడు ఈ అయోధ్య రామమందిరం తలుపులు భక్తుల కోసం తెరవబోతున్నారు. భారతదేశంలో నిర్మించిన ఈ ఆలయం మన సంస్కృతి, చరిత్రకు సంబంధించిన ఒక మంచి కథను తెలియజేస్తుంది. దీని వైభవం యుగయుగాలుగా చెప్పుకోబడుతుంది. ఈ ప్రపంచంలో ధర్మాన్ని స్థాపించి చీకటిపై వెలుగును గెలిపించిన పురుషోత్తముడైన రాముని కథే ఈ రామాయణం. శ్రీరాముడు ఒక క్షత్రియుడు, ఒక గొప్ప రాజు, అలానే విష్ణు యొక్క ఏడవ అవతారం. శ్రీరాముని గురించి మనం విన్నవి కాకుండా వినని కథలు కూడా చాలా ఉన్నాయి. ఈ కథలన్నీ కూడా రాముడు ఎంత గొప్పవాడు అనేది వివరిస్తుంది. వాల్మీకి రాసిన రామాయణంలో శ్రీరాముడిని ఒక దేవుడిగా అలానే ప్రపంచంలో గొప్ప రాజుగా చిత్రీకరించారు. అందుకే ఈ ప్రపంచంలోనే వివిధ ప్రాంతాల్లో కూడా రాముడిని ప్రేమతో, భక్తితో ఆరాధిస్తారు. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న కొంతమంది భారతీయ సైనికులు ఇరాక్లోని కుర్దిస్తాన్లో ఒక పాత రాయి శిల్పాన్ని చూశారు. అక్కడ స్థానికులు ఆ శిల్పాలను శ్రీరాముడు అలానే హనుమంతుని పురాతన రూపాలుగా భావిస్తారని చెప్పారు. ఈ శిల్పాలు చెక్కడంలో కూడా ఈ రూపాలు స్పష్టంగా కనిపిస్తాయి. కేవలం ఇరాక్లో మాత్రమే కాదు, శ్రీరాముడు ఈజిప్ట్లో కూడా ప్రసిద్ధే. అక్కడ రాజవంశానికి చెందిన పురాతన పాలకుడైన రామ్ ఈసస్ అనే పేరు గల ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు మన సంస్కృతి పదాలైన రామ, ఈసా అనే పదాల నుండి వచ్చింది. అంటే దానర్థం శ్రీరామచంద్రుడు అని. ప్రాచీన కాలంలోనే కాకుండా ఇప్పటికీ కూడా శ్రీరాముణ్ణి, అతని కథని ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా చెప్పుకుంటూ ఉంటారు. చాలా సౌత్ ఈస్ట్ దేశాల్లో కూడా శ్రీరాముణ్ణి పూజిస్తూ ఉన్నారు. అలానే అతని కథని చెప్పుకుంటూ ఉంటారు. ఎగ్జాంపుల్గా థాయిలాండ్లో శ్రీరాముణ్ణి ప్రారామ్ అని పిలుస్తూ ఉంటారు. ఇది రామ్ కియన్ అనే పుస్తకంలో చెప్పబడింది. రామ్ కియన్ అంటే రాముని యొక్క మహిమ అని అర్థం. ఇండోనేషియాలో కూడా రామాయణం యొక్క చాలా వర్షన్స్ ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ఒకటి కాకావెన్ రామాయణ్. ఇండోనేషియా సంస్కృతిలో అనేక రంగాలలో అలానే ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించి శ్రీరాముడికి ఒక మూల స్థానం ఉంది. ఇవే కాకుండా కంబోడియాలో కూడా రామాయణ కథకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఆ శ్రీరాముడిని ఇక్కడ రే రీమ్ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా Laos, Myanmar, Malaysia, Philippines, Vietnam, Japan, China, Nepal, Sri Lanka అలాగే మంగోలియాలో కూడా శ్రీరాముడు అలానే రామాయణాన్ని గురించి వివిధ రూపాలలో చెప్పుకుంటూ ఉంటారు, వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటారు. శతాబ్దాలుగా వస్తున్న కథ వేరువేరుగా ఉన్నప్పటికీ అందులో శ్రీరాముణ్ణి వర్ణించిన చిత్రం మాత్రం ఒకేలాగా ఉంది. అలాంటి శ్రీరాముని గొప్పతనం ప్రపంచంలో అంతా వ్యాపించింది. కానీ ఎందుకు? లంకపై విజయం సాధించిన తరువాత ముందుగా శ్రీరాముడు హనుమంతుణ్ణి అయోధ్యకు పంపించి తన రాక గురించి అందరికీ తెలియజేయమని చెప్పారని అందరూ నమ్ముతూ ఉంటారు. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం రాముని రాకను విన్న అతని తమ్ముడైన భరత్ మహారాజు శ్రీరాముడి రాక వల్ల సంతోషంగా ఉన్నారా లేక దుఃఖంగా ఉన్నారా అని తెలుసుకోవడానికి హనుమంతుడిని అయోధ్యకి పంపించాడని చెప్తారు. ఎందుకంటే ఆ ఒక్క వార్త వల్ల శ్రీరాముడు అయోధ్యకు రావాలా వద్దా అన్న నిర్ణయం తీసుకోబడిందని కూడా చెప్తూ ఉంటారు. వాల్మీకి రామాయణంలోని యుద్ధకాండ ప్రకారం శ్రీరాముడు రావణుణ్ణి చంపి సీతను రక్షించిన తరువాత అయోధ్యకు బయలుదేరినప్పుడు తన సోదరుడైన భరతుడు అయోధ్య రాజ్యాన్ని తానే పాలించాలనుకున్నాడేమో అన్న ఒక చిన్న ప్రశ్న తలెత్తింది. అందుచేత తన సోదరునికి తెలియచేయకుండా అక్కడికి చేరుకుని అతని ఇష్టానికి విరుద్ధంగా వెళ్లాలని శ్రీరాముడు కోరుకోలేదు. ఈ విషయం గురించి తెలియచేయడానికి హనుమంతుడిని పంపించినట్లుగా వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. శ్రీరాముడు వంటి మంచి గుణాలు కలిగిన వ్యక్తి ఈ భూమి మీద ఎక్కడా లేరని మనం వింటూనే ఉంటాము. కానీ శ్రీరాముడికి సంబంధించిన కొన్ని సంఘటనలు శ్రీరాముని లక్షణాలను, లోతైన అర్థాలను, అలానే చాలా ప్రశ్నలకు సమాధానాలను కూడా ఇస్తాయి. వాల్మీకి రామాయణంలో అయోధ్యకాండ ప్రకారం తల్లి కైకేయికిచ్చిన వరం నెరవేర్చడానికి దశరథ మహారాజు శ్రీరాముడిని వనవాసం చేయమని ఆదేశించాడు. అందుకు రాముడు ఎటువంటి ప్రశ్నలు అడగకుండా తండ్రి ఆదేశాన్ని ఎందుకు అంగీకరించాడు? అతను తన తండ్రిని ఎందుకు వ్యతిరేకించలేదు? ఎందుకంటే తల్లి కైకేయి కోరిక మేరకు దశరథుడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడని రాముడుకు తెలుసు. అయినప్పటికీ తండ్రి మాట పాటించటం రాముడి కర్తవ్యం. అందువల్ల శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథుడిని వ్యతిరేకించలేదు. అలానే తాను అయోధ్యలో లేనప్పుడు తన తల్లి అయిన కౌసల్యను జాగ్రత్తగా చూసుకోమని దశరథ మహారాజును కోరుకున్నాడు. దీని ద్వారా శ్రీరాముడు తన తండ్రి మీద ఉన్న అవగాహనని, అలానే తల్లి పట్ల ఉన్న గౌరవాన్ని, ప్రేమను తెలియజేశారు. వీళ్లతో పాటుగా శ్రీరాముడి జీవితంలో మరొక ముఖ్యమైన భాగం సీతాదేవి. అది ఎలాంటి సమయం అంటే ఒక రాజుకి చాలా మంది రాణులు ఉంటారు. శ్రీరాముడు తన వివాహమైన మొదటి రోజే తన జీవితంలో సీతాదేవి కాకుండా ఏ ఇతర స్త్రీకి స్థానం రాదని, తాను సీతకు అంకితభావంతో ఉంటాడని ప్రతిజ్ఞ చేశాడు. శ్రీరాముడికి సీతాదేవిపై అనంతమైన ప్రేమ ఉంది. దానికి ఉదాహరణ రామాయణంలోని అరణ్యకాండ ప్రకారం సీతాదేవిని అపహరించిన సంవత్సరం తరువాత రాముడు చాలా బాధపడి అతను అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నాడు. అలానే కోపంతో ఆ శ్రీరాముడు తన సీతను కనుక్కోకపోతే ఈ మొత్తం ప్రపంచాన్నే నాశనం చేస్తానని విశ్వానికి కూడా ప్రకటించాడు. చివరిగా రావణ సంహారం తరువాత అందరూ చాలా ఎదురు చూస్తున్న క్షణం రానే వచ్చింది. శ్రీరాముడు అలానే సీతాదేవి కలిసే క్షణం వచ్చింది. ఆ సమయంలో లక్ష్మణుడు అలానే హనుమంతుడితో సహా అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసే ఒక సంఘటన జరిగింది. అది ఏంటంటే, సీతాదేవి శ్రీరాముడు ముందుకు వచ్చినప్పుడు అతను తన వంశగౌరవాన్ని కాపాడుకోవటానికి మాత్రమే సీతను రక్షించాలని వచ్చానని, సీతాదేవి సంవత్సరం తరువాత కూడా పవిత్రంగా ఉందో లేదో అతనికి తెలియదని చాలా కఠినంగా మాట్లాడతాడు. ఆపై సీతాదేవి అగ్ని పరీక్ష చేయాలని నిర్ణయించుకుంటుంది. అయితే సంవత్సరం పాటు సీతాదేవి కోసం ఎదురుచూస్తున్న ఆ రాముడు ఎందుకు అంత కఠినంగా మారాడు? ఎప్పుడైతే సీతాదేవి అగ్ని పరీక్ష చేసేందుకు అడుగుపెట్టిందో శ్రీరాముడు సీత వైపు కన్నెత్తి కూడా చూడలేదు. తన కళ్ళు నేలవైపే ఉన్నాయి. అంటే శ్రీరాముడికి ఈ దృశ్యాన్ని చూడటం కూడా అసలు ఇష్టం లేదు. ఎప్పుడైతే సీత అగ్ని పరీక్ష పూర్తి చేసి బయటకు వచ్చిందో ఒక్క నిప్పురవ్వ కూడా తనపై లేదు. దీని అర్థం శ్రీరాముడికి సీతపై నమ్మకం లేదని కాదు. వారికి తెలుసు సీతాదేవి మనసు ఎటువంటి సమయంలో కూడా కలుషితం కాదని. అయితే సీతాదేవి అలానే రాముడు సాధారణ జీవితం జీవించేవారు కాదు. వాళ్ళు వారి రాజ్యంలో ఉన్న ప్రజలను న్యాయబద్ధంగా పరిపాలించాలి. వారి రాజ్యంలో ఉన్న ప్రజలు వీరిని ప్రశ్నించటానికి లేకుండా ఉండేందుకు ఇలా చేయవలసి వచ్చింది అని వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. కానీ రామచరితమానస్ ప్రకారం అగ్ని పరీక్ష చేయడం వల్ల అగ్నిదేవుడి దగ్గర ఉన్న అసలైన సీతాదేవి తిరిగి వచ్చింది. రావణుడు ఎవరినైతే అపహరించాడో ఆవిడ నిజమైన సీతనే కాదు అని, అది తన నీడ అయిన మాయా సీత అని చెప్పబడుతుంది. ఈ కలియుగంలో మానవత్వం అనేది మరుగయ్యింది. ప్రజలు ఆకలితో, పేదరికంతో, అలానే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇలాంటప్పుడు రామరాజ్యం గురించి అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే రామరాజ్యంలోని ప్రజలంతా చాలా సంతోషంగా, ఏ బాధలు లేకుండా, ఆయురారోగ్యాలతో, ఎటువంటి అత్యాచారాలు జరగకుండా, అలానే ఆకలి బాధలు లేకుండా మంచి జీవితాన్ని జీవించారని చెప్తారు. అందరూ ధర్మాన్ని పాటించేవారని చెప్తారు. రామరాజ్యంలో దేనికి దిగులు లేదు. వాల్మీకి రామాయణంలోని అయోధ్యకాండ ప్రకారం భరతుడు శ్రీరాముడిని అయోధ్యకు తిరిగి తీసుకుని రావడానికి వెళ్ళినప్పుడు శ్రీరాముడు భరతుడి కోరికను తిరస్కరించాడు. ఇప్పుడు భరతుడు ఈ రాజ్యపాలనను ఎలా చేయాలి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి అని అడిగాడు. రాజు తన తల్లి, తండ్రి, గురువు యొక్క ఆదేశాలను పాటిస్తూ రాజ్యంలో ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునేవాడై ఉండాలి.
ఇలా అందరికీ ఆదర్శంగా ఉండాలి అని ఆ రాముడు చెప్తాడు. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి అని ప్రశ్న వచ్చినప్పుడు వెమ్మటే శ్రీరామచంద్రుడు అని చెప్పేస్తాం. ఒకరోజు ఋషి వాల్మీకి నారద మునీంద్రుడిని ఈ విధంగా అడిగాడు. ఈ సృష్టిలో వీరత్వం, చరిత్ర, ధర్మాన్ని పాలించటం, సత్యత, సామర్థ్యం, విజ్ఞానం, దృఢత్వం, గుణత్వం లాంటి లక్షణాలు కలిగిన ఉన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. నారద మునీంద్రుడు చిరునవ్వుతో ఋషి వాల్మీకి ఒక కథ వర్ణించాడు. ఆ కథనే ఇప్పుడు వాల్మీకి రామాయణంగా చెప్పుకోబడుతుంది. శ్రీరాముడు అన్ని విధాలా పరిపూర్ణుడు. అతని ఖ్యాతి అనంతం. ఎప్పటి వరకైతే ఈ సృష్టిపైన జీవనం కొనసాగుతుందో, ఎక్కడైతే నదులు ప్రవహిస్తూ ఉన్నాయో ప్రతి చోట కూడా రామనామం వినిపిస్తూనే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.